చూడండి అది ఎలా ఇరగ్గొట్టేశారో. కొంతమంది పాస్టర్ మతోన్మాదులుగా తయారు చేయడం వల్ల హిందువులు మత మార్పిడి చేసి మాఫియా ఉన్నారో వాళ్ళందరూ కూడా మామూలుగా అంటే మీరు హిందువులా క్రైస్తవులా లేకపోతే ముస్లింలా అంటున్నాను.
మామూలుగా
విశాఖ అంటే
క్రైస్తవులు.
అది ఆ గుండు మాది చిలకలూరుపేట అన్న.
గుండు చిలకలూరు
చిలకలూరుపేట అంటే బొప్పూడి మాది.
సాలేమన్ రాజు చర్చికే నువ్వు ఆ సాలేమన్ రాజు కూడా బోగ్గడి పేరు చెప్పు ఇప్పుడు వచ్చి చిలకలూరుపేటలో ఉన్నాడు. ఆడి పిల్లం ఎవరితో మల్లెపూలు పెట్టుకున్న వాడితో తిరుగుతూనే ఉంది, అందుకని ఆడికి మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఆడికి ఎలా కనపడుతున్నారు అంతేనా?
పోతున్నారు సార్ అంతే.
లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు
వాళ్ళ ఇంట్లో కూడా అట్టే పోతున్నారేమో అట్టే అనిపిస్తున్నాయి. वो मंदिर को ना फोड़ दिया था ना, इसीलिए जुलूस आया था मंदिर तोड़ दिया।
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास।
కొంతమంది మతోన్మాదులు పాస్టర్లు కుమ్మక్కయ్యి దశ దశమ భాగాల కోసం.
ఒకడే దొరికాడు అన్న బస్తానికి, నేనోడు దొరికాడు. ఆడు కట్ట డబ్బులు తీసుకొచ్చాడంట.
ఎవరైతే మతోన్మాదుల్లాగా తయారు చేస్తున్నారో.